ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, నెక్స్ట్ CM కవిత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత కలహాలు ఇప్పటికే బయటపడ్డాయి. కవిత, కేటీఆర్ మధ్య మనస్పర్ధలు వచ్చాయని ప్రచారం జరిగింది. కానీ ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ సమయంలో అన్నకు మద్దతుగా ట్వీట్ పెట్టి డౌట్ పెంచింది. అయితే నిన్నటి రోజున రాఖీ పండుగ సందర్భంగా కేటీఆర్కు రాఖీ కూడా కట్టకపోవడంతో అన్నా చెల్లెల మధ్య దూరం ఏర్పడేదని ఏర్పడిందనేది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ అంటున్నారు నెటిజన్లు. అయితే అంతకుముందు తండ్రి కేసీఆర్కి లేసిన రాసిన లేఖ లీక్ కావడం ఇక పరిస్థితిని మరింత దిగజార్చగా, ఆ తర్వాత ఓ రాజకీయ నాయకుడిని బీఆర్ఎస్లో లిలీపుట్ పెత్త ఈ లిలీపుట్ పెత్తనమేంది అని విమర్శించడంతో మరో వివాదానికి తెరలేపింది. పార్టీలో కొందరికి ఎక్స్ట్రాలు ఎక్కువవుతున్నాయని కామెంట్ చేసి ఇలాంటి పనులు మానుకోవాలంటూ కూడా హెచ్చరించింది. అయితే ఈ క్రమంలోనే తాజాగా కార్యకర్తలతో జరిగిన ఓ మీటింగులో సీఎం కవిత అంటూ నినాదాలు వెల్లువెత్తాయి. దీంతో సున్నితంగా అలా అనకూడదు అంటూ సైగలు మాత్రం చేసి వెళ్ళిపోయారు కవిత. ఇందుకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండడంతో ఎంత మురిసిపోతుందో, పైకి అలా అనవద్దని వారించినా లోపల మాత్రం అదే కోరిక ఉంది. ఏంటి నిజంగా సీఎం అయిపోదామనేనా, క్వార్టర్ ఇచ్చి ఎక్స్ట్రా ఇచ్చింది ఉంటుంది అన్నారు. కామెంట్లు కూడా వస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతం ఇది పరిస్థితి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.